ఏమొచ్చింది?
డెకరేటివ్ ల్యాంప్ అనుకుంటా మేడం.
ఇప్పుడే రావాలా? సరే సరే.
మేడం నేను పెడతాలేండి.
వద్దు బాబు, నేను తీసుకెళ్ళిపోతా, నువ్వు వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఆర్థోడాక్స్ ఫ్యామిలీ అనుకుంటా.
ఎవరు చూడట్లేదు కదా, తీసుకెళ్ళిపోతాం.
ఎందుకు ఇన్స్టాగ్రామ్ క్లోజ్ చేస్తున్నాను, మళ్ళీ ఓపెన్ చేస్తున్నాను, రీల్స్ చూస్తున్నాను, ఏంటో ఏంటి
ఏంటి ఇంత బరువు ఉంది ఇది? ఏం లేదు. అయ్యో తొందర తీసుకెళ్ళిపోవాలి.
దీనికి కూడా ఇన్స్టాలో రీల్స్ చూసి చూసి పిచ్చి పట్టినట్టుంది. బిర్యానీ చాలా పెద్ద ప్యాకెట్లు ఇచ్చినట్టున్నాడు. నీకు ఒకటేనా అపార్ట్మెంట్ మొత్తానికే? ఏంటది?
Decorative lamp.
Decorative ల్యాంపా? మొన్న అదేదో పెట్టావు, ఎంత ఉంటుంది?
అది స్టడీ ల్యాంప్.
స్టడీ ల్యాంప్. నువ్వేనా చదువుకునే అమ్మాయివా స్టడీ ల్యాంప్ పెట్టుకోవడానికి?
చదువుతున్నాను కదా అప్పుడప్పుడు.
దేంట్లో, ఫోన్లోనా?
ఫోన్లోనే చదివినట్టే కదా.
మొన్న అదేదో పెట్టావు,
అది ఐకియా ల్యాంప్,
ఇప్పుడు పెట్టింది
ఇది డెకరేటివ్ ల్యాంప్.
ఇన్ని ల్యాంప్స్ పెడతావు. నువ్వేమన్నా రాస్తాను చేయడనుకుంటున్నావా లైట్లన్నీ పెట్టుకుని అమ్ముకోవడానికి? ఎంతది?
1000.
డెలివరీ తెచ్చిన దానికి కాదు, ఆర్డర్ ఎంత?
10,000.
10,000?
నేనేమన్నా నా కోసం పెట్టానా? మన ఇల్లు డెకరేట్ చేయడం కోసమే కదా పెట్టింది. నెక్స్ట్ దీపావళి కూడా ఉంది.
మనీలో డెకరేట్ చేయడానికేలే. చేసుకో, నువ్వు చేసుకో. రోజుకి 2 ఆర్డర్లా? ఎవరన్నా పెట్టుకుంటాడు బుద్ధుండేవాడు రోజుకి 2 ఆర్డర్లు?
2 ఆర్డర్లకి ఇలా అంటున్నాడు, నెక్స్ట్ 5 ఆర్డర్లు ఉన్నాయి, దానికేమంటాడు? అయినా అన్ని ఆర్డర్లు ఒకేసారి వస్తున్నా నేను చేయమంటావు చెప్పు?
అన్నీ ఒకే రోజు రావు, కానీ ఏదో ఒక రోజు పెట్టిండ్రావే కదా వస్తాయి. ఒక్కరోజు ఇంట్లో ఉంటే ఇన్ని ఆర్డర్లు వస్తున్నాయంటే ఇంక రోజు ఎన్ని వస్తున్నాయో. పో తీసుకెళ్ళి, ఇంకేం చూస్తున్నావు?
హెల్ప్.
హెల్ప్ ఒక్కటి కొట్టానంటే బా, హెల్ప్ కావాలంటే హెల్ప్.
Sir order.
మా ఆర్డర్స్ ఆల్రెడీ వచ్చేసినాయి, వేరే వాళ్ళు వెళ్ళి చెక్ చేసుకో.
సార్ గౌతమి.
అమ్మో, ఏం తీసుకుంటున్నాడు?
గౌతమి అనుందా? ఏంటివి?
ఏమో సార్, నాకు కూడా తెలీదు సార్. పేమెంట్
ఓహో, పేమెంట్ కూడా బ్యాలెన్స్ ఉందా?
అయ్యయ్యో,
ఎంత?
9850 sir. 9850 sir.
Payment కూడా ఇప్పుడే చెప్పేశాడే.
Sir scanner.
9850యా? చేస్తున్నా చేస్తున్నా, అయిపోయింది.
Thank you sir, thank you sir.
దీన్ని ఏమో ఏంటే ఇవి?
ఏదొచ్చింది?
ఏదే అంటే ఇంకా ఉన్నాయా?
ఇంకేం లేదు, ఇదే. ఏమొచ్చింది? ఓ ఇవా, ఇవి just body wash and hair oil.
నీకు ఆదివాసీ హెయిర్ ఆయిల్ కరెక్టే, అయినా వీటికి పోయి 9850 రూపాయలా?
నువ్వే కదా ఫేస్ ఈ మధ్య బాగుండట్లేదు, మంచి క్రీమ్స్ వాడమన్నావు, అందుకే చేంజ్ చేశాను.
అంటే మాత్రం అవి తీసుకుని 10 రోజులు కూడా కాలేదు, అప్పుడే అవి తీసుకున్నావు. అవేం చేస్తావు?
అవి ఎప్పుడో పాడేశాను.
పడేసావా? అమ్మా, ఇవన్నీ చూడ్డానికేనా నేను ఇంట్లో ఉంది? నా గుండె గట్టిది కాబట్టి తట్టుకుంటోంది, లేకపోతే ఏమైపోదో ఏంటో. ఇంకేం లేవుగా, అయిపోయినాయిగా.
ఇవే ఇవే, ఇంకేం లేవు, ఇవే.
ఏంటో ఈ సాధు జీవితం.
ఛీ, అందుకే మొగులు రోజు ఆఫీస్కి వెళ్ళాలని చెప్పేది. వచ్చిన హ్యాపీనెస్ కూడా లేదు. హలో భయ్యా, భయ్యా మీరు పైకి రాకండి, నేనే కిందకు వస్తున్నాను. వస్తున్నా వస్తున్నా, ఒక్క నిమిషం. Thanks భయ్యా. అమ్మయ్యా.
ఎన్ని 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 దారుణాలు మేడం. ఏంటిది
ఫౌండేషన్, లిప్స్టిక్స్, అవి జస్ట్ క్రీమ్స్.
మరి ఇందాక పెట్టుకుంది? అవి జస్ట్ క్రీమ్స్ అని నువ్వు పోకిరిలో ఇలియానాలాగా చెప్పినా వాడేం ఫ్రీగా అయ్యాడు కదా.
50 రూపీస్ ఆఫర్లో వచ్చింది.
ఎంత
4500, 4450కే వచ్చింది.
డెలివరీ ఛార్జెస్ ఎంత?
ఎక్స్ట్రా 100 రూపీస్.
ఈ దారుణాలు నేను చూడలేను ఇంకా, వదిలే, నేను పార్టీకి వెళ్తున్నా, బాయ్.
మరి నేను? హలో భయ్యా, ఎక్కడున్నారు?
మీ బీచ్ వరకు వచ్చాను మేడం.
భయ్య ఇంటి దగ్గర రావద్దండి, అక్కడ ఆగిపోండి, బీచ్ వరకు వస్తున్నాను.
పర్లేదు మేడం, వస్తున్నా.
మీరు రాకండి, అక్కడే ఆగండి, నేను వస్తున్నాను. భయ్యా ఆర్డర్.
మేడం నేనే తెచ్చిచ్చేవానిగా, మీకు ఎందుకు అంత శ్రమ?
పర్లేదు బాబు, ఇచ్చేసేయ్, నేను తీసుకెళ్తా.
ఈసారి ఆర్డర్ వస్తే ఆఫీస్కి వచ్చి తీసుకుంటారేమో.
అయ్యో, ఇది అలిగి వెళ్ళిపోయినట్టుందే పాపం. ఎక్కడుందో ఏంటో. ఎక్కడుంది ఆంటీ? ఎట్టో విచిత్రంగా చూస్తుంది.
లాస్ట్ ఆర్డర్ కూడా వచ్చేసింది.
నువ్వు ఎక్కడ అలిగి వెళ్ళిపోతున్నావేమో అనుకొని చెప్పు లేకుండా మరీ పరిగెత్తుకుంటూ వచ్చా రోడ్లో. ఛే, నువ్వు మారవు ఇంకా.
మరి నన్ను ఏం చేయమంటావు? నువ్వేమో నన్ను షాపింగ్ తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళవు. మాకున్న చిన్న చిన్న సంతోషాలు ఇవే కదా, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవడం. అయినా మీకు నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవడమే తెలుసు, కానీ కొన్ని నచ్చక ఎన్నిసార్లు రిటర్న్ చేశానో తెలుసా? ఇవన్నీ ఏం తెలియదు, ఊరికే ఏదో మాట్లాడుతుంటావు, ఖర్చు పెడుతున్నా ఖర్చు పెడుతున్నా అని. నచ్చితేనే కొంటున్నా, లేకపోతే రిటర్న్ పెట్టేస్తున్నా. ఏంటి ఫీల్ అవుతున్నావా? పర్లేదు వదిలేసేయి.
లేదు, నెక్స్ట్ టైం ఇలాంటి ఆర్డర్స్ ఏమన్నా వచ్చే ముందు నాకు చెప్పు, ఎందుకంటే ఆ రోజు ఆఫీస్లో అయిపోయినా మరి నేను ఆఫీస్కి వెళ్తాను.